Welcome to Channel5 News.
గారి ఆశయాలను కొనసాగిస్తాం. NTR గారి ఆశయాలను కొనసాగిస్తాం. NTR గారి ఆశయాలను కొనసాగిస్తాం. NTR గారి ఆశయాలను. జోహార్ NTR, అమర NTR.
మన ఆదర్శ దైవం నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాజకీయం అంటే నేర్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అంతకుముందు మనకి రాజకీయాలు తెలియదు. ఒక ఊరిలోకి వచ్చి ఒక అనుకుంటాడు నాయకుడి మీద అందరూ ఈసారి మాకు చేయాలి అంటే అందరూ ఆయన చెప్ప చెప్పేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత రాజకీయం అంటే ఏందో ప్రతి పేదవాడికి కూడా రాజకీయం అవకాశం కల్పించాడు. బీసీలకి కల్పించాడు, మహిళలకు కల్పించాడు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పేదవాడికి అన్నం పెట్టాడు. 2 రూపాయలు కిలో బియ్యం, పేదవాడికి ఇల్లు. అదేవిధంగా అయ్యా, అరవకు మధ్యలో మాట. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఆ రోజు మండలాలు పెట్టాడు. గతంలో మనం ఏదైనా పని కావాలంటే రెవెన్యూ ఎక్కడెక్కడ డివిజన్ ఆఫీసు పోయి తిరగలేకునేవాళ్ళం. ప్రతి మండలాలు పెట్టి ప్రతి ఒక్కరికి జ్ఞానం నేర్పాడు. అసలు రాజకీయం అంటే లేదు నేర్పాడు. ఆ మహానుభావుడు పుణ్యమే మనం ఈరోజు ఈ పచ్చ జెండా కింద ఉన్నామంటే ఆ మహానుభావుడే. ఆ రోజు 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లో ఘన విజయం సాధించిన ఆ మహనీయుడు 9 నెలల్లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యి ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎన్టీ రామారావు అంటే ఏందో గుర్తింపు తెచ్చాడు. ఈయనేనయ్యా 9 నెలల్లో ఈయనేంది చేసేదనుకున్నారు, ఒక చరిత్ర సృష్టించాడు. అందుకని మనందరం కూడా మన ఆయన ఆశయాల్లో నడవాలని రాబోయే రోజుల్లో మళ్ళీ 29వ వర్ధంతి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఇక్కడ ఘనంగా వర్ధంతి చేయాలని, కావలిలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి తీరుతాం, ఎగరవేస్తాం. ఎవరెన్ని కుట్రలు పన్నినా, ఎవరెన్ని కుట్రలు చేసినా తెలుగుదేశం పార్టీ అంతా ఒకటే, ఐక్యతగా నడుస్తాం.
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. లేకుంటే ఇప్పటికే ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. అంబేద్కర్ రాజ్యాంగం తీసేసి రాజారెడ్డి రాజ్యాంగం రాస్తున్నారు. అందుకని గుర్తుపెట్టుకోండి, ఏదో కళ్ళకంటున్నారు వైసీపీ వాళ్ళు, మీ కళ్ళ కనొద్దు, మీ కళ్ళలో మసిపోయి కలిసి చేస్తాం, తెలుగుదేశం పార్టీ ఐక్యతగా పనిచేస్తాం, కావలిలో తెలుగుదేశం జెండా ఎగరేసి తీరుతామని ఈ NTR గారి 28వ వర్ధంతి సందర్భంగా నేను అందరికీ ఒకటే మనవి కోరుకున్నాను. మహిళలకి ఆస్తిలో వాటా కల్పించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
నందమూరి తారక రామారావు మమత, ఈరోజు పరిగెస్తున్నారు యువత, చంద్రబాబు నాయుడు వస్తేనే భవిత, అందుకోసం ఎదురు చూస్తున్నారు జనత. రేపు 29న అద్భుతమైన కార్యక్రమాలకు వెళతారు. మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేసేది, నాంచొద్దు, టికెట్లు ఎవరికెవరికి అనేది ఇంకా నాంచొద్దు. ఎవరెవరికి ఏ ఏ నియోజకవర్గాల్లో తొందరగా నిర్ణయించు. జనసేన గౌరవనీయమైన జనసేన పార్టీకి ఏ ఏ నియోజకవర్గాల్లో తేల్చేయి. నాయకులు ఎవరో చెప్పకుండా ఒక నెల ముందు, 2 నెలల ముందు పెట్టి ప్రచారానికి పోనీయకుండా ఇబ్బందులు మాత్రం పెట్టొద్దని మా నాయకుడి తరఫున ఆ పెద్ద నాయకుడికి తెలియచేస్తూ, ఈసారి గెలుపు మనదే, మనదే, మనకు మనమే పోటీ, ప్రజలతో పడ్డాం భేటీ, చక్కగా చేస్తాం డ్యూటీ, తెలుగుదేశం గెలుస్తుంది బ్యూటీ. అర్థమైందా మాలేపాటి? ఓకే, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు సకల మానవుల సమస్యలను పరీక్షించే విధానాన్ని అవలంబించి మత సామరస్యాన్ని కాపాడి, సౌభ్రాత్వాన్ని కాపాడి, ఈ దేశంలో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే తెలుగుదేశం, తెలుగుదేశం పౌరుషం, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పి ఢిల్లీ పాలకులను హడలెత్తించి జనాభిమానాన్ని పొంది ఈ రాష్ట్రంలో 9 నెలల్లోనే అధికారానికి వచ్చినటువంటి ఆశా జ్యోతి, జీవన జ్యోతి, పేద బడుగు వర్గాల అన్ని వర్గాల వారి ఆశాజ్యోతి ఆరిపోయిన రోజు ఈరోజు. యావత్ దేశం చింతించి నివాళులర్పిస్తున్నటువంటి రోజు ఈరోజు. రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడగలిగినటువంటి ఏకైక నాయకుడు, మతోన్మాదాన్ని ఉక్కు పాదాలతో అణిచినటువంటి ధీరుడు, వీరుడు, ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారు. రంజాన్ పండుగ రోజున రంజాన్ తోఫా అనేటటువంటి అమలు జరపడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఇచ్చినటువంటి ఆశయాలను, ఆ మార్గాలను ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దుల్హన్ పథకం పెట్టారు. పేద ముస్లింలు పెళ్లి చేయాలంటే కష్టం కాబట్టి 50,000 రూపాయలు ప్రభుత్వం పరంగా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆస్తుల్లో, అదేవిధంగా మక్కా యాత్ర పోయేవాళ్ళ వాళ్ళకి, అదేవిధంగా విద్య, అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా ఈ ప్రభుత్వం కొనసాగించింది. తెలుగుదేశం పార్టీ ఓడించిన తర్వాత వచ్చినటువంటి వారు 50,000కు 1,00,000 రూపాయలు చేస్తాను, ఎంతైనా చేస్తానని చెప్పి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు ముస్లింలకు చేసింది లేకుండా ముస్లిం ద్రోహిగా తయారైపోయింది ఈ నాయకత్వం. ముస్లిం ఆస్తులను కాపాడాలని ముందుకు వస్తే నరసరావుపేటలో ఒక ముస్లిం ఇమాంని బజార్లో తరిమి తరిమి హత్య చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ చూసినా ముస్లింల మీద చేసే మంచి పనులు కాకుండా నిరంకుశంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. అయితే ఒక మాట అంటున్నారు, మేము ముస్లింలు చెందినటువంటి మీ నాయకుడికి హోంశాఖ మంత్రి ఇచ్చామని. కర్నూలు జిల్లాలోనే ఆ నంద్యాలలోనే ఈ రెండు ఘటనలు జరిగింది. ఏం చేశావు నువ్వు? ముస్లిం మంత్రి అయ్యి, డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యి ముస్లింల గాలం వేయటానికి వాళ్ళు నేను ఉపయోగ పెట్టుకుంటే నువ్వు ముస్లింలకు ఏం న్యాయం చేశావు? అన్యాయం జరిగినప్పుడు ఎందుకు నువ్వు చెప్పలేకపోయావు? అంటే నీ పదవి నువ్వు వాళ్ళకు ఉపయోగపడాలి కాబట్టి ముస్లింలు అడ్డపెట్టుకొని వాళ్ళ సేవ కాబట్టి ఈ రాష్ట్రాన్ని బాగుపడతానంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైందని చెప్పి ముస్లింలంతా కూడా మార్పు చెంది మార్పు కోసం ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ ఈరోజు ప్రియతమ నాయకుడు, ప్రజల ఉదయాన్ని ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కావలి నియోజకవర్గం మాలేపాటి సుబ్బానాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు NTR గారు 28వ వర్ధంతి సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లు, పలహారాలు పంచడం జరిగింది. జనసేన, టీడీపీ కలిసి 2024లో కావలిలో రెండు కలిసి టీడీపీని గెలిపించుకుంటూ 2024లో కావలి జెండా ఎగరవేస్తామని తెలియజేస్తున్నాం.